ఆతడు చేసిన భాగ్య మది ఎట్టిదో. చేతికి వచ్చిన మేలై చెంతలనే నిలిచే, చెంతలనే నిలిచే. చెలి నీవు పతి తోడ నెలవి నవ్విన నవ్వు వెలయనాతని మతి వెన్నెలగాసి నిలిచి కట్టెదురును నీ ఉండిన భావము తలకొన్న ముంగిట నిధానమై నిలిచే, నిధానమై నిలిచే. ఆతడు చేసిన భాగ్యమది ఎట్టిదో. చేతికి వచ్చిన మేలై చెంతలనే నిలిచే, చెంతలనే నిలిచే. జరకుండా రమణుని చక్కగా చూచిన చూపు మీరి అతని మేనుపై మెరుగులెక్కే. వేరులేక నీవెప్పుడు వేడమిచిన భావము ఆరడితో మదనుని అడపమై నిలిచే, అడపమై నిలిచే. ఆతడు చేసిన భాగ్యమది ఎట్టిదో. చేతికి వచ్చిన మేలై చెంతలనే నిలిచే, చెంతలనే నిలిచే. తోడనే శ్రీ వెంకటేశుతో నీ వాడిన మాటలు జడనాథని చెవులకు చవులు మించే. కూడితివి ఇంతోనే కూరిమి నీరతీదే పాడితో ఇంటి లోపలని బండారమై నిలిచే. ఆతడు చేసిన భాగ్యమది ఎట్టిదో. చేతికి వచ్చిన మేలై చెంతలనే నిలిచే, చెంతలనే నిలిచే. పరమాత్ముడు సర్వ పరిపూర్ణుడు సురలకు నరులకు చోటై ఉన్నాడు. కన్నుల కంటానే కడు మాటలాడుతానే తన్నుగాని వాని వలె దాగియున్నాడు. అన్నియును వింటానే అట్టె వాసన గుంటానే. వన్నెల నూనె కొంచెము వలెనున్నాడు. పరమాత్ముడు సర్వ పరిపూర్ణుడు సురలకు నరులకు చోటై యున్నాడు. తనువులు మోచియు తలపులు తెలిసియు ఎనసియు నెనయక ఇట్లున్నాడు. చెనకు మాయకు మాయై జీవునికి జీవమై మొనసి పూసల దారము వలెనున్నాడు. పరమాత్ముడు సర్వ పరిపూర్ణుడు సురలకు నరులకు చోటై ఉన్నాడు. వేవేలు విధములై విశ్వమెల్లానొకటై పువ్వులు వాసన వలె బొంచియున్నాడు. భావించి నిరాకారమై పట్టితే సాకారమై శ్రీ వెంకటాద్రి మీద శ్రీపతై ఉన్నాడు. పరమాత్ముడు సర్వ పరిపూర్ణుడు సురలకు నరులకు చోటై ఉన్నాడు.